టాలీవుడ్లో ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది పెద్ది సెట్స్లో బయటకు వచ్చిన ఓ ఇంట్రెస్టింగ్ వార్త. Ram Charan, Janhvi Kapoor ప్రధాన పాత్రల్లో బుచ్చిబాబు సానా తెరకెక్కిస్తున్న ఈ భారీ స్పోర్ట్స్ డ్రామా ఇప్పటికే 70% షూటింగ్ పూర్తి చేసుకొని భారీ అంచనాలను నెలకొల్పగా, ఇందులో జాన్వీకి సంబంధించిన కొన్ని కీలక సన్నివేశాలలో డూప్గా మరో హీరోయిన్ని తీసుకున్నారని ఇండస్ట్రీలో చర్చ మొదలైంది. మసూదా సినిమాలోని గోస్ట్ పాత్రతో ప్రేక్షకులను భయపెట్టిన బాంధవి శ్రీధర్నే జాన్వీకి డూప్గా ఎంపిక చేసినట్లు సమాచారం. ఇద్దరి height, body language, facial features చాలా వరకు ఒకేలా ఉండడం వల్ల ప్రత్యేకంగా wide angle shots, rare frames, running సీక్వెన్స్లలో ఆమెను ఉపయోగించనున్నారని టాక్. ఇది చేయడం వలన జాన్వీ తరచూ ముంబై నుంచి హైదరాబాద్, విజయవాడ షూటింగ్ లొకేషన్లకు రాకుండా ఉండడంతో ప్రొడక్షన్కు ప్రయాణ ఖర్చు, హోటల్, మేకప్ టీం ఖర్చులు గణనీయంగా తగ్గుతాయని అంటున్నారు. ఇదిలా ఉండగా బాంధవి ఈ సినిమాలో చిన్న పాత్ర కూడా చేస్తుందని వినిపిస్తున్న మేకర్స్ మాత్రం దీనిపై నో కామెంట్ స్ట్రాటజీనే ఫాలో అవుతున్నారు. ఏదేమైనా పెద్ది వంటి పెద్ద ప్రాజెక్ట్తో బాంధవికి మరోసారి మంచి బ్రేక్ రావచ్చని ఇండస్ట్రీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. ఇక మార్చ్ 27, 2026న గ్రాండ్ రిలీజ్ కానున్న పెద్దిపై ఈ కొత్త గాసిప్ మరింత క్యూరియాసిటీని పెంచేస్తుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కమెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.